ఈరోజు శాసనసభ్యులు లేకుండా నేను ఇక్కడికి వచ్చాను. అయితే శాసనసభ్యుల వారికి ఆరోగ్యం బాగుండలేని కారణంగా తప్పనిసరిగా బా బెడ్ మీద నుండి కూడా మూడు సార్లు ఫోన్ చేశారు, మా వినుకొండకి వెళ్తున్నారా, ఈరోజు పెన్షన్ల కార్యక్రమంలో అదేవిధంగా మిత్రులతో కలిసి ఈ యొక్క పింఛన్ కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో వారు చూడటం కూడా జరిగింది.
Good good
తప్పనిసరిగా వారు కూడా త్వరగా కోలుకొని మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వచ్చి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్. ఈ రోజున జోరున వర్షం పడుతూ ఉన్న మరి ఒకటో తారీఖు ముందుగానే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మా పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారు మా గ్రామానికి రావటం, వినుకొండ పట్టణంలో ఇందిరానగర్లో మనం ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి జనసేన మిత్రులకి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రతి మాటను కూడా ఎన్నికల ముందు చెప్పారో దాన్ని ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ పేదలకు సంబంధించినటువంటి పెన్షన్లు కానివ్వండి, వికలాంగులకి, వయోవృద్ధులకి, వీరితో పాటు అందరికి కూడా ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని, పెంచిన పెన్షన్లు ఇచ్చే మూడో నెల కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేపడుతున్నామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ రోజున వినుకొండ పట్టణం, అదే వినుకొండ వినుకొండ నియోజకవర్గం మొత్తం కూడా ఒకే రోజున పంపిణీని పూర్తి చేసే కార్యక్రమాన్ని మా అధికారులు చేపడుతున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒకటవ తారీఖు ముందే ఈరోజు ముప్పై ఒకటవ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వరుసగా మూడు మాసాలు మాట తప్పకుండా, మడం తిప్పకుండా గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏ విధంగా శాలరీ అనేది ఒకటో తారీఖు ఎదురు చూస్తారో అదే విధంగా ఈరోజు పింఛన్ కార్యక్రమం కూడా క్రమం తప్పకుండా ముందుకు నడిపించడంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందనే దాని మీద మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు నాలుగు వేల రూపాయలు ఈరోజు చూస్తుంటే వృద్ధులు, పెద్దలు, అదేవిధంగా వితంతువులు, వర్షం వచ్చినప్పుడు కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నా యొక్క పింఛను, నా జీతాన్ని నేను తీసుకోవాలి, మాకు చంద్రబాబు నాయుడు గారు పంపించారు అనే ఒక మంచి ఆలోచనతోటి రావటం అనేది కూడా మరి ఒక మాటలో చెప్పాలంటే ఈ పేదవాడికి ఒక పట్టెడు అన్నం పెట్టడం కోసం, వారి అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరూ మరి హర్షిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అధికారులు కూడా ఓ మాటలో చెప్పాలంటే జోరును వర్షం కురుస్తున్నప్పుడు కూడా అధికారులు, ప్రభుత్వ అధికారులు ఈరోజు వచ్చి మేము కూడా మేము సైతం బాధ్యతాయుతంగా ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూ మేము ముందుకు నడుస్తాం, మేము కూడా ప్రజాసేవకులము, ప్రజలకి సేవ చేయటం కోసం మేము ఉన్నామనే ఒక దృక్పథంతో ముందుకు నడుస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన బాధ్యత ఈరోజు ఒక ఈ ప్రభుత్వం తరపు నుండి, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ తరపు నుండి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నుండి, అదేవిధంగా సోదరుల యొక్క సహకారాలతోటి ముందుకు నడవడంలో ఎక్కడా రాజీ పడతలేదనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా ఒకటే, ఇదే కాదు ఏ సంక్షేమం వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు, కూటమి ప్రభుత్వం ముందుంటుంది. పేదవాడిని రక్షించడంలోనూ, పేదవాడిని మరి ఆర్థికంగా బలపరచడంలోనూ ఎక్కడ రాజీ పడకుండా ముందుకు నడుస్తుందని తెలియజేయటంలోనూ సంతోషపడుతూ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి సూచనల మేరకు మరి ఒకటో తారీఖు సెలవు దినం వచ్చిన సందర్భంగా ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ముప్పై ఒకటో తారీఖు ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకే పంపిణీ కార్యక్రమం బోరిన వర్షంలో కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, సచివాలయ సెక్రటరీ సెక్రటరీస్ అందరూ కూడా పాల్గొని ఈ వర్షాన్ని, ఈ భారీ వర్షాన్ని లెక్క చేయకుండా పంపిణీ కార్యక్రమాన్ని ఇప్పటికే యాభై శాతం పూర్తి చేయడం జరిగింది. మిగిలిన యాభై శాతాన్ని కూడా ఈ సాయంత్రం లోపు సాయంత్రం లోపు హండ్రెడ్ పర్సెంట్ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. Thank you.
రాజకీయ పార్టీలకి ఎన్నికల మేనిఫెస్టో అనేది ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత లాంటిది. ఎన్నికల ముందు మీరు ప్రజాపాలనకు మద్దతు ఇస్తే ప్రతి ఒకటో తారీఖు అవ్వాతాతలు, వితంతు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు ప్రతిదీ ఇస్తారని హామీ ఇచ్చాం. మాట ఎవరైనా చెప్తారు, కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలోనే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం మరోసారి రుజువు అవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఒక పక్క మన స్థానిక శాసనసభ్యులు అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. నాయన అనారోగ్యంగా ఉన్నా సరే, నేను లేకపోయినా సరే మనల్ని నమ్ముకుని ఓట్లేసినా ఏ ఒక్క పెన్షన్దారుడు కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళ కంటం నీరు రాకూడదని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. అందుకనే గత ప్రభుత్వంలో ఒకటో తారీఖు వస్తే పెన్షన్లు వస్తాయి లేదని టెన్షన్ పడేవాళ్ళు. కానీ ఈరోజు ఒక రోజు ముందే ఇచ్చిన మాట తప్పకుండా ఎక్కడ కూడా జోరు వర్షంలో కూడా మేమే ఇంటి తలుపు తట్టి మరి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి అవ్వ మరి వాళ్ళ మొహంలో ఆనందం కలుగుతా ఉంది. అది మాకు ఎంత సంతృప్తినిచ్చే అంశం. మరొకసారి మేము ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ ఇచ్చేసిన మన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారికి, అలానే ఆంజనేయులు గారికి, కమిషనర్ చంద్రబోస్ గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం.